Bezawada news BTV political మిర్చికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విషయానికి వస్తే విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే విజయవాడలోని ఇప్పుడు వరకు తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్కి టికెట్ కేటాయిస్తున్నట్టుగా ఇన్ఛార్జ్ బాధ్యతలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పగించింది. అయితే పశ్చిమ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్కు Vijayawadacentral బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు తలపోటుగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న malladhivishnu అనుచరులు, అదేవిధంగా ఆయన నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ మల్లాది విష్ణుని కాదని వెల్లంపల్లికి ఇవ్వడాన్ని ఒప్పుకోవటం లేదు. దీంతో Vijayawadacentral నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధినేతలకు తలపోటుగా మారింది అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే malladhivishnu. మొట్టమొదటిసారి సెంట్రల్ నియోజకవర్గం ఏర్పడిన నేపథ్యంలో ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవడం జరిగింది. పోయినసారి కూడా ఒక 26 ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ నాయకుడైన బోండా ఉమామహేశ్వరరావు మీద గెలవడం జరిగింది. అయితే మొదటి నుంచి కూడా malladhivishnu సెంట్రల్ నియోజకవర్గాన్ని నమ్ముకొని ముందుకు సాగుతున్నారు. మరి ఉన్నట్టుండి ఆయనకి టికెట్ లేదనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది సర్వే టీం ఎవరైతే ఉన్నారో ఈసారి malladhivishnu సెంట్రల్ నియోజకవర్గంలో గెలవరు అని క్లారిటీగా క్లియర్గా అధిష్టానం ముందు ఉంచారు. దీంతో మరి పార్టీ పెద్దలు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీరందరూ ఆలోచించి వెల్లంపల్లిని అక్కడి నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి పంపించాలని ఆలోచన చేసి ఆయనకి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి ఇక్కడతో ఈ టాపిక్ అయిపోతుంది, మరి సహకరిస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. మరి బోండా ఉమామహేశ్వరరావు చాలా బలమైన నాయకుడిగా ఉన్న tdp పార్టీలో బలమైన నాయకుడిగా ఉన్నాడు కాబట్టి అతన్ని ఎలాగైనా ఓడించి సెంట్రల్ నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దాంట్లో భాగంగా అడుగులు ముందుకు వేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గాన్ని వదలటానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లికి అసలు ఇష్టం లేదనే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడే పనిచేసుకొని అక్కడే ఆ ప్రాంతంలోనే ఇప్పటికీ ఆయన కూడా దాదాపు 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ఆ ప్రాంతాన్ని వదిలి సెంట్రల్ నియోజకవర్గం రావడానికి ఆయన కూడా నిరాకరిస్తున్నారు. కానీ అసలు టికెట్ లేకపోవడం కంటే మరి ఏదో ఒక దాంట్లో పోటీ చేయాలి కాబట్టి కొత్త ప్రాంతంలో పోటీ చేయడానికి ఆయన సిద్ధమైనా ఇక్కడ మల్లాది విష్ణుకు సంబంధించిన అనుచరులు, అదేవిధంగా ఆయన కార్యకర్తలు, పార్టీ నాయకులు, మరి ఆయన అనుచరులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని విభేదిస్తూ మొదటి నుంచి కూడా ఆందోళన బాట పడుతున్నారు. మరి బందర్ రోడ్లో ఆందోళన చేయడంతో పాటు ఆ తర్వాత కార్పొరేటర్ అందరూ ఒక దగ్గర ఏకమై కూర్చొని మాట్లాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మల్లాది విష్ణుకే టికెట్ ఇవ్వాలని అనేక సార్లు ఆందోళనలో నిరసనలు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం సెంట్రల్ నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఈ విషయం మీద మాజీ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న vellampallisrinivas, అదేవిధంగా ఎమ్మెల్సీ రుహుల్లా వీళ్ళిద్దరు కూడా malladhivishnu వద్ద వెళ్ళి ఆయన్ని సహకరించాలని కోరడంతో ఆయన ఒకంత అసహనమే వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మరి నియోజకవర్గాన్ని ఇంత బలంగా తీర్చిదిద్దుకున్న తర్వాత తమకి టికెట్ లేదంటే మరి అది ఎంతవరకు సబబు అంటూ పార్టీని ప్రశ్నించే వరకు కూడా ప్రస్తుతం పార్టీ ఏం చెప్తా అని ఎదురు చూస్తున్నారు. మరి పార్టీ నుంచి మరి నిన్న విష్ణుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాజశేఖర్ గారు, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు వీళ్ళిద్దరూ వచ్చి malladhivishnu ఆ కార్యాలయంలో దాదాపు 2 గంటల పాటు చర్చించడం జరిగింది. అయితే ఆయన సెంట్రల్ నియోజకవర్గం టికెట్ ఆశిస్తున్నట్టుగా ఆ సమావేశంలో ఆశిస్తున్నట్టుగా తెలిసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే విశ్వసనీయ సమాచారం ఇదంతా. మొట్టమొదటిసారిగా అసలు ఎందుకు ఈ పరిస్థితికి కారణం, వాళ్ళు వచ్చి ఎందుకు విష్ణువర్ధన్ని అదే మల్లాది విష్ణుని ఎందుకని కలిశారు అనే అంశం పరిగణలో తీసుకుంటే, ముఖ్యంగా malladhivishnu ఒకవైపు సైలెంట్గా ఉంటూ మరోవైపు వారి కార్యకర్తలు, వాళ్ళని నమ్ముకున్న నాయకులు వాళ్ళందరూ నిరసనలు వ్యక్తం చేయడం, ఎన్ని అంశాలు పరిగణలో తీసుకున్న నేపథ్యంలో vellampallisrinivas సెంట్రల్ నియోజకవర్గానికి రావడానికి ఒకంత ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ వచ్చినా కూడా malladhivishnu సహకారం లేకుండా అక్కడ గెలవడం అసాధ్యం. కాబట్టి పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో ఆయన్ని ఒప్పించిన తర్వాతే తాము రంగంలో దిగుతానని vellampallisrinivas స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో మరి పార్టీ నుంచి ఇద్దరు పెద్దలు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఒకంత అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ అసహనం నేపథ్యంలో మళ్ళీ మరొకసారి చర్చిద్దామని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. దీంతో malladhivishnu వర్గీయులు, అనుచరులు, నాయకులు అందరూ కూడా ఏం జరుగుతుందని ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరోవైపు మరి vellampallisrinivas మరి పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో పాగా వేయాలంటే, అంటే ఇక్కడ ఆఫీస్ తీసుకొని కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలంటే మరి ఆయనకి ఇక్కడ ఉన్న తలనొప్పులన్నీ ఉండకూడదు. మళ్ళీ ఆ malladhivishnu వర్గీయుల నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు. అయితే మల్లాది విష్ణుకు సంబంధించిన కొంతమంది ఆయనకి సంబంధించిన కొంతమంది అనుచరులు, కొంతమంది కార్పొరేటర్లు ఇప్పటి వరకు కూడా vellampallisrinivas దగ్గరికి వెళ్ళటం, ఆయన్ని సన్మానించడం, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గానికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా malladhivishnu కోసం కూడా కొంతమంది కార్పొరేటర్లు అవసరమైతే రాజీనామాలు కూడా చేస్తామని చెప్పి ఇక్కడ ఆయనకే టికెట్ ఇవ్వాలని చెప్పి ఆందోళన. ఈ తలనొప్పులన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇరుకుని పడేసాయని చెప్పుకోవాలి. మరి మల్లాది విష్ణుకే టికెట్ కేటాయిస్తారా, లేకపోతే vellampallisrinivas బయట నుంచి వచ్చాడు కాబట్టి అతనికి వీళ్ళిద్దరికీ సయోధ్య కుదిర్చిన తర్వాత మాత్రమే రంగంలోకి వెల్లంపల్లిని దించుతారా? ఇది కాకుండా ప్రస్తుతం మరో హాట్ టాపిక్ ఏంటంటే పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని నిన్న తమ కుమార్తె అయిన Kesineniswetha ఎవరైతే ఉన్నారో ఆమె కార్పొరేటర్ పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా బయటికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో Vijawadacentral టికెట్ కేశినేని శ్వేతకి అడుగుతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా ఎంపీ స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కేశినేని నాని నిలబడడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇటు సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వరరావు అని ఎలాగైనా ఓడించి మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో భాగంగా మరి కేశినేని శ్వేతాని రంగంలో దించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మరి vellampallisrinivas కూడా ఇప్పుడు టికెట్ కన్ఫర్మా కాదా అనేది కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవరు ఇక్కడ తమ అభ్యర్థిగా ప్రకటించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి పనిచేసిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఈ విషయం మీద పార్టీ అధిష్టానానికి చాలా తలనొప్పి వ్యవహారంగా మారింది ఈ నియోజకవర్గం. మరి పార్టీ అధిష్టానం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన Vijawadacentral మీద ఏ విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరికి ఇక్కడ టికెట్ కేటాయిస్తారు, అసలు మల్లాది విష్ణుకే మళ్ళీ కేటాయిస్తారా లేదా వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇక్కడ అవకాశం ఇస్తారా, లేదా కొత్తగా పార్టీ నుంచి విడిపోయి వచ్చిన పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్న కేశినేని శ్వేతకి మరి ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఈ మూడు అంశాలు ప్రస్తుతం ఇవాళ హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా దీని గురించి చర్చించుకోవడం స్టార్ట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా అభ్యర్థుల ప్రకటనలో భాగంగా విజయవాడకు సంబంధించి ఇటు తూర్పు కానీ పశ్చిమ కానీ ఎక్కడా తలనొప్పి వ్యవహారాలు లేవు. కేవలం సెంట్రల్ నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికే ఇదంతా కూడా ఇబ్బందికరంగా మారింది. మరి ఈ విషయంలో ఏ విధంగా ముందుకెళ్తారు? ఒకవేళ ముందుకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి వీరందరూ సహకారం అందిస్తారా, వీరందరూ ముందుంటారా లేదా, మరి ఏం చేయాలన్న ఆలోచనతో ప్రస్తుతం తర్జనాభర్జన పడుతున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగిందని చెప్పుకోవాలి. మరి ఈ విషయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. అప్పటి వరకు మళ్ళీ ఇంకోసారి మల్లాది విష్ణుతో భేటీ తర్వాత నిర్ణయాలు కూడా వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. మరి వెల్లంపల్లి కూడా ప్రస్తుతం అయోమయంలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు malladhivishnu ఇక్కడ నియోజకవర్గంలో సహకరించకుండా ఉండుంటే ఈ ప్రాంతంలో పోటీ చేయలేమని ఆయన స్పష్టం చేయడం తెలిసింది. అదేవిధంగా మరి ఇప్పుడు Kesineniswetha మళ్ళీ ఇప్పుడు తెర మీద రావడంతో ఒకంత ఇబ్బందికరంగానే మారింది. మొత్తంగా ఇప్పుడు ఇక్కడ విజయవాడ రాజకీయాలన్నీ కూడా సెంట్రల్ నియోజకవర్గం చుట్టూ గింగర్లు తిరుగుతున్నాయని చెప్పుకోవాలి. గింగర్లే తిరుగుతున్నాయి. ఎందుకంటే సెంట్రల్ నియోజకవర్గం అంటే ఇంతమంది పోటీలో నిలబడటం నిజంగా ఒక విధంగా చెప్పాలంటే సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకి ఇది ఒక అదృష్టంగానే భావించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రజలకి సేవలు అందించడంలో భాగంగా ఎవరి కాళ్ళు పోటీలో బరిలో నిలబడాలని ఆలోచన చేయడం కూడా ఒకంత శుభ పరిణామమే. ఇలాంటి వాటిని మనం ఆహ్వానించవచ్చు. కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడే ఇన్ని తలనొప్పులు ఉంటే మరి రానున్న 2024 ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్లో విజయకేతనం ఎగరేస్తుందా ఎగరేయదా? ఇది ప్రస్తుతం ఆ ప్రజల్లో నడుస్తున్న చర్చ. దీని మీద మరి ఎలాగ ముందుకు వెళ్తారో, ఇంత సమస్యాత్మకంగా ఉన్న నియోజకవర్గాన్ని ఏ విధంగా వచ్చిన సమస్యలన్నింటినీ అడ్డు తొలగించుకుంటారో ఇవన్నీ కూడా ఎదురు చూడాలి. అప్పటి వరకు మరో సంఘటన మరి మళ్ళీ ఇంకో పొలిటికల్ మిర్చితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.